అవని లాయర్ దగ్గర రాసిన డాక్యుమెంట్స్ని తీసుకొని వచ్చి వాళ్ళ అత్తయ్యకి ఇస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తయ్య అది చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి అవని ఇలా రాయించింది అని చెప్పేసి అయితే అనుకుంటూ బయటకు చదువుతూ ఉంటుంది. నా పెద్ద కొడుకైన అక్షయ్కి ఈ ఆస్తిని మొత్తం రాయిస్తున్నాను అని చెప్పేసి అయితే చదువుతూ ఉంటుంది. మీ అందరూ అంగీకరించవలసి ఉంటుంది అని చెప్పేసి అయితే అందులో ఉంటూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అవని ఇలా రాయించింది అని చెప్పేసి అయితే పార్వతి చాలా కోపంగా అవనిని చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు చూస్తూ ఉండిపోతారు. అది చూసిన పార్వతి మాత్రం ఏంటి అవని ఇదేనా మాకు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నావు, ఆస్తి మొత్తాన్ని అక్షయ్ పేరు మీద రాయించేశావు, ఇలానైనా చేస్తావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవనిని తిడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం నవ్వుకుంటూ ఏంటక్క ఆస్తి మొత్తం మీ ఆయన పేరు మీదే రాసేస్తే వీళ్ళందరూ ఏం చెయ్యాలి, వీళ్ళందరూ అడుక్కు తినాలా ఏంటా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ వాళ్ళ చెల్లి కూడా ఏంటి వదిన ఇలా చేసావు, ఆస్తి మొత్తం అన్నయ్య పేరు మీద ఉంటే మరి మేమేం చెయ్యాలి అని చెప్పేసి అయితే అందరూ అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇలా జరిగింది, నేను అసలు ఇలా రాయించలేదు, నేను వేరేగా రాయించాను, కానీ ఇలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని వాళ్ళ మావయ్య లాయర్ని పిలిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి లాయర్ వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని మాత్రం ఏంటి లాయర్ గారు, నేను రాయమన్నది ఏంటి, మీరు రాసింది ఏంటి, ఇందులో చూడండి ఎలా ఉందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ మాత్రం అదేంటమ్మా నువ్వు ఇలాగనే చెప్పావు కదా, అక్షయ్ పేరు మీద మొత్తం ఆస్తిని రాయి పెట్టమన్నావు కదా, అందుకే ఇలా చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్షయ్ అవని దగ్గరికి వెళ్ళి నువ్వు ఇంత నమ్మకం ద్రోహం చేస్తావని నేను అస్సలు ఊహించలేదు అవని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. నేను ఒకటి అనుకుంటే ఇక్కడ ఒకటి జరిగింది, వీళ్ళందరి ముందు నేను ఎంత చెడ్డ అయ్యానని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటుంది.